ప్రకృతి అందాలకు నిదర్శనం ఎత్తిపోతల జలపాతం. ఈ సుందర ఎత్తిపోతల జలపాతం ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు ఎత్తిపోతల జలపాతం పొంగి పొర్లుతూ మరింత సుందరంగా చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. నాగార్జున సాగర్ నుండి పదిహేను కిలోమీటర్ దూరంలో పల్నాడు ప్రాంతంలో ఎత్తిపోతల జలపాతం ఉంది. డెబ్బై అడుగుల ఎత్తు నుండి నీళ్లు కిందకు పడుతున్న దృశ్యం చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. సంవత్సరం పొడవునా పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శిస్తూనే ఉంటారు. ఈ సుందర జలపాతం చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవులు, ప్రకృతి అందాలు ఎంతో అందంగా ఉంటాయి. ఈ సుందర జలపాతం చూడటానికి పర్యాటకులు దేశ విదేశీయులు సైతం వస్తుంటారు. కృష్ణానది ఉపనది అయిన నక్కలవాగు, చంద్రవంక, తుమ్మలవాగు కలయికే ఈ ఎత్తిపోతల జలపాతం. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ వారు ఎత్తిపోతల జలపాతం వద్ద ఒక వ్యూ పాయింట్ను ఏర్పాటు చేశారు. పర్యాటకులు వ్యూ పాయింట్ నుండి ఈ సుందర జలపాతంను తిలకిస్తూ అందమైన ఫోటోలను సైతం దిగుతూ ఉంటారు. ఈ జలపాతం ఏర్పడిన చెరువులో మొసళ్ళ పెంపక కేంద్రం కూడా ఏపీ అటవీ శాఖ వారు నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంతంలో ఏకముఖి దత్తాత్రేయ స్వామి, రంగనాథ స్వామి ఆలయాలున్నాయి. ప్రకృతిని ప్రేమించే ప్రేమికులు ఈ సుందర దృశ్యాలను చూడటానికి నిరంతరం వస్తూనే ఉంటారు.